ఉదయమున సినాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. ఉపవాసములో ఉన్న మనము దేవుని సన్నిధిని నిలిచి ఉండాలా. చూడండి, మోషేతో దేవుడు ఎలాగా మరి ఉపవాస ప్రార్థన చేయిస్తున్నాడు. మోషే ఎలాగా ఉపవాస ప్రార్థన చేస్తున్నాడట? దేవుని మాటను విన్నాడు. రెండోదిగా దేవుని సన్నిధిని నిలిచి ఉన్నాడు. నిజముగా ఈరోజు ఉపవాస ప్రార్థనలో ఉన్న మనము దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నామా? ఎందుకంటే దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని, దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని ఎక్కడా వ్యర్థము చేసుకోవద్దు. సమయం అనేది చాలా విలువైనది కనుక ఆ సమయము దేవుని సన్నిధిలో నిలిచి ఉండడానికి నీవు సిద్ధపాటు హృదయాన్ని కలిగి ఉండాలండి. ఉపవాస ప్రార్థనల ద్వారా అద్భుతకరంగా నీవు విడుదల పొందుకుంటావు. అందుకనే దేవుని మాటని వినేవారముగా, దేవుని సన్నిధిని నిలిచి ఉండేవారముగా ఉండాలి. మోషే తన ఉపవాసంలో దేవుని మాటని విన్నాడు. ఇంకా ఎలా ఉండి ఉపవాసం చేస్తున్నాడంటే